ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయ దుందుభి మోగించిన chandrababu naiduకు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన nara lokesh కి, మూడోసారి ఘన విజయం సాధించిన balakrishna బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా jr ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయ దుందుభి మోగించిన chandrababu naiduకు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన balakrishna బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన balakrishna బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన balakrishna బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయ దుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయ దుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయ దుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయ దుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన balakrishna బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన balakrishna బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది. ఏకంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు, జనసేనకు 21, బీజేపీకి 8 సీట్లు సాధించాయి. మొత్తంగా కూటమిగా 164 సీట్లు కైవసం చేసుకుంది. ఏపీలో విజయదుందుభి మోగించిన chandrababu naidu కు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు. వీరితో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూటమి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా కూటమి విజయం నేపథ్యంలో Tollywood star junior NTR Kalyan Ram కలిసి కూటమి నేతలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జూనియర్ ntr ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రియమైన chandrababu naidu మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భారతంకి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా జూనియర్ ntr ట్వీట్ చేశారు. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూటమి విజయ దుందుభిని మోగించింది. మరోసారి ఏపీలో chandrababu naidu ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే కదా. తాజాగా వీరి విజయాన్ని అభినందిస్తూ ntr ట్వీట్ చేయడం ఆసక్తి రేకెత్తించింది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగాయి. అందులో భాగంగా ఏపీకి గత నెల 13న ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కలిసి పోటీ చేశాయి. అంతేకాదు, ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి షాక్ ఇస్తూ అనూహ్య ఫలితాలను సాధించింది.